శ్రీ గురుభ్యో నమః. మనం నాలుగో శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. మానవులంతా బ్రతికి ఉన్నప్పుడు సుఖశాంతులు, చనిపోయాక నరక బాధలు లేని స్వర్గంలో సుఖాలు భోగాలు కోరుకుని అక్కడే ఉండిపోవాలని కోరుకుంటారు. అది సహజమే. కానీ కులశేఖరుడు ఏం కోరుకుంటున్నాడో చూడండి. కొబ్బరికాయ కొట్టి కోరికలు వినిపించే భక్తులకు కులశేఖరుని కోరిక వింతగానే ఉంటుంది. ఏమని కోరుకుంటున్నారు? నాహం వందే తవ చరణయోర్ద్వంద్వ మదంద్వ హేతోః కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతుం రమ్యా రామా మృదుతనులతా నందనే నాపి రంతుం భావే భావే హృదయ భవనే భావయేయం భవంతం. ఇందులో భావే భావే హృదయ భవనే అన్నారు. ఇంతకు ముందు శ్లోకంలో ఏమని చెప్పారు మనకి? భవే భవే మేస్తు భవత్ ప్రసాదాత్. ఇందులో భవే భవే ప్రతి జన్మలోను. ఇందులో భావే భావే హృదయ భవనే అంటే ప్రతి తలపులోను అన్నమాట. ఏమిటి ఏమని చెప్తున్నారు అన్నమాచార్యులు? ఏ పలికినట్లు ఏమని పలికారు ఆయన అన్నమాచార్యులు? భావములోన బాహ్యమునందున అన్న పాటలో ఆయన ఏం చెప్తున్నారు? అంతరంగంలోనూ బహిరంగంగానూ కూడా నిరంతరం భగవంతునిపై ధ్యాసే జీవిత ధ్యేయం కావాలని చాటి చెప్పినటువంటి శ్లోకం ఇది. నేను కోరేది జన్మరాహిత్యం కాదు, జన్మ జన్మలకు భగవత్ స్మరణయే కావాలని కోరుకుంటున్నానని కులశేఖరుల ప్రార్థనా విశేషం. ఈ స్తోత్రంలోని శ్లోకాలలో క్రమంగా వివరించబడింది. ప్రతి శ్లోకం భక్తి మాధురి భరితం. ఇందులో ఏమంటున్నారు? హరే ఓ ముకుంద, అహం నేను, అద్వంద్వ హేతోహో చలి వేడిమి సాంసారిక సుఖదుఖాలు అనేటటువంటి ద్వంద్వములను తొలగించుకున్న కారణం వలన తవ నీ యొక్క చరణయోహో పాదముల యొక్క ద్వంద్వ జంటను నా వందే నమస్కరించువాడను కాను. గురుం అపి గురుమపి భరింపరానిదైనను కుంభీపాకం కుంభీపాకం అనే పేరు కలిగినటువంటి నారకం నరకలోకమునకు చెందిన అనుభవంను అపనేతుం పోగొట్టుటకు నా వందే అంటే నమస్కరించును. నందనే నందనమను ఉద్యానవనమునందు మృదుతనులతాహ కోమలములైనటువంటి తీగల వంటి దేహములు కలిగిన రమ్యాహ సౌందర్యవతులైన రామాహ స్త్రీలను రంతుం అపి రమించుటకైనా కూడా నా నమస్కరించును. మరి ఏం చేస్తారట ఆయన? భావే భావే తలపు తలపు నందును కూడా హృదయ భవనే హృదయస్థానమునందు భవంతం నిన్ను భావయేయం తలచెదను అంటున్నారనమాట. ఇందులో కులశేఖరులు అంటే ఓ కృష్ణ, ద్వంద్వాతీతమైనటువంటి స్థితిని అందుకోవాలని కానీ, కుంభీపాకం అనే నరకంలో విధించే శిక్ష నుండి తప్పించుకోవాలను, లావణ్యవతులైనటువంటి అప్సరసలను స్వర్గంలో అనుభవించాలని కానీ నేను నీ పాదపద్మాలకు నమస్కరించడం లేదు. నాకు ఎలాంటి దేహం ఇచ్చినా అభ్యంతరం లేదు. కానీ సర్వదా నా మనసులో నిన్నే స్మరించేటట్లు ఉండాలని నీకు నమస్కరిస్తున్నాను. ఇదొక్కటే నాకు ప్రసాదించు అని అంటున్నారు. ఆ కులశేఖరులోను పరమాత్మ మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారు? వాళ్ళిద్దరూ సంభాషించుకుంటున్నారు. కులశేఖరులు అంటున్నారు, అద్వంద్వహేతో స్వామి అంటున్నారు. అంటే త్రైగుణ్య విషయావేద నిస్త్రైగుణయో భవార్జున అని గీతలో వివరించినట్లు ప్రకృతి గుణములను శీతోష్ణాది ద్వంద్వములను తొలగించుకొని జ్ఞాని అయి మోక్షాన్ని పొందాలని కానీ, నాహం వందే తవచరణయోర్ద్వంద్వం, నేను నీ పాదయుగళమును సేవించటం లేదు, ఏదో మోక్షాన్ని పొందాలి అని నీ పాదాన్ని స్మరించటం లేదు అని చెప్తున్నారు. అప్పుడు స్వామి అడుగుతున్నారట, ఏమని అడుగుతున్నారు? మరి నరక భయం కలగకుండా అడుగుతున్నావా? మంచి కోరకుండా ఉన్నా చెడుగు కలకో కలగకూడదని కోరుతున్నావా అని అడుగుతున్నారు పరమాత్మ. అప్పుడు కులశేఖరులు ఏం చెప్తున్నారు? కుంభీపాకం గురు నారకం అంటే ఓ హరి, కుంభీపాకం అనే నరకమును ఒకవేళ కలిగినా పోగొట్టుకోవడం కోసం నేను నిన్ను సేవించట్లేదు అని చెప్తున్నారు. మళ్ళీ స్వామి అడుగుతున్నారు, నరకం కోసం కాదంటున్నావు, మోక్షం కోసం కాదంటున్నావు, ఇవి కానప్పుడు మరేం కావాలి నీకు? ఐహిక సౌఖ్యం కంటే ఎక్కువైన స్వర్గలోక సుఖం కావాలా నీకు అని అడుగుతున్నారు. అప్పుడు కులశేఖరులు ఏమంటున్నారు? రమ్యాహ మృదుతనులతాహ రామాహ నందనే రంతుమపి నాహం వందే. అంటే స్వర్గలోకములలో ఉండేటటువంటి భోగాలు, ఉద్యానవనాల్లో క్రీడించే సుఖముల వంటి వాటి కోసం నేను నిన్ను సేవించట్లేదు. అప్పుడు మళ్ళీ స్వామి అడుగుతున్నారు, మరైతే ఐహికాముష్మికములను రెండింటినీ వద్దంటున్నావు, మరి ఇంకేం అడు అడగ ఏమీ అడగనంటున్నావు, మరి నీకు కావాల్సింది ఏంటయ్యా అని అడుగుతున్నారు. అప్పుడు కులశేఖరులు ఏమంటున్నారు? భావే భావే హృదయ భవనే భావయేయం భవంతం. అంటే ప్రతి జన్మలో కూడా హృదయాకాశమున నిన్ను నిరంతరం ధ్యానించాలి. అలా నిన్ను ధ్యానించుట అనేటటువంటి ధ్యానించడం చాలా సుఖకరమైనది. ఈ దారాపుత్రాదులతో కూడినటువంటి ఇంటి సుఖాలను నేను కోరలేదు.
శరీరం అనే ఈ ఇల్లు కొంతకాలం ఉంటుంది, తర్వాత పోతుంది. మమైవాంసో జీవలోకే జీవభూత సనాతనః మనస్సష్టానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి శరీరం యదవాప్నోతి యచ్చాప్యు కామతీశ్వరః గృహ గృహితైత్వాని గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధా నివాసయాత్ అని గీతలో చెప్పినట్లు జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు శరీరాన్ని వదిలిన తర్వాత ఆత్మతోటి ప్రయాణమవుతాయి. ఎట్లా ప్రయాణం అవుతాయట? ఎలాగైతే ఒక ఇంట్లో నివాసం ఉంటున్నటువంటి వాడు ఇల్లు మారేటప్పుడు గోడకున్న మేకులను తీసుకుని వెళ్తాడో, అలాగే ఒక శరీరాన్ని విడిచి మరో శరీరానికి వెళ్ళేటప్పుడు ఇంద్రియాదులతో వెళ్తాడు. అలా అయితే హృదయ భవనం వెంట వస్తుంది. తిరిగి ఆ భవనంలో సుఖపడ్డానికి ఆలోచిస్తాం. ఆ అశాశ్వతమైనటువంటి ఈ ఇంటి సుఖాలు నిజంగా కోరదగినవా అంటే కాదు. ఓ పరమాత్మ, నువ్వు వచ్చి ఆ హృదయాన్ని అలంకరిస్తే అనాదిగా కాపురం ఉంటున్నటువంటి కామక్రోధాదులు లేచి వెళ్ళిపోతాయి. అందువల్ల నాకు కలిగే జన్మల యందు అన్నింటిలోనూ కూడా నీ యొక్క ధ్యానాన్ని మాత్రమే ప్రసాదించవలసిందిగా కోరుతున్నాను అంటూ మన కులశేఖరులు ఈ శ్లోకంలో జీవుడు తరి తరించటానికి భగవన్నామ ధ్యానమే పరమోపాయం అని తెలియచేస్తున్నారు. ఇంకా ఏమంటున్నారు? మనం చేసే కర్మలు మంచివైనా చెడ్డవైనా అవి ఫలితమీయక మానవు. వాటి నుండి బయటపడడానికి ఎన్నో జన్మలు ప్రయత్నించాలి. అవి వాసన రూపంగా జన్మ జన్మలకు వెన్నంటి వస్తూనే ఉంటాయి. ఒక ఇంట్లో కొంతకాలం కాపురం ఉన్నవాడు మరో ఇంటికి మారిన విధంగా, ఎందుకని అదే విధంగా అంటే ఒక ఇంట్లో నుంచి ఇంకో ఇంట్లోకి ఎలా అయితే పెడతామో అలాగే ఆత్మ కూడా శరీరాన్ని విడిచి మరో శరీరాన్ని ధరించేటప్పుడు ఈ ఇంద్రియాలన్నీ మోసుకుపోతుంది. అంటే ఇంద్రియాలచే చేయబడేటటువంటి కర్మల ఫలితాన్ని వాసనల రూపంలో ప్రతి జన్మలోనూ జీవుడు మోసుకుపోతూ ఉంటాడు. ఆ వాసనలు నశించినప్పుడే కదా భగవంతునికి సన్నిహితుడవుతాడు. అందుకొక్కటే మార్గం, పరమాత్మ నా హృదయ భవనంలో తిష్టవేసి కూర్చుంటే చాలు, అప్పటిదాకా కాపురం ఉన్నటువంటి కామక్రోధాదులు ఖాళీ చేసి వెళ్ళిపోతాయి. ఇదే కోరుకుంటున్నారు కులశేఖరులు. దీనికి ఒక చక్కని ఉదాహరణ చెప్పుకున్నట్లయితే ఇది ఇంకా బాగా అర్థమవుతుంది. ఏమిటంటే అది శ్రీకృష్ణుణ్ణి ఎంతోమంది మహర్షులు ఆరాధించారు. ఆ స్వామి సేవలో తరించారు. తన నామస్మరణలో తన కీర్తనలో తేలియాడే మహర్షులను స్వామి అనుగ్రహిస్తూ వచ్చారు. అలా శ్రీకృష్ణుడు వశిష్ఠ మహర్షికి ప్రత్యక్షమైన క్షేత్రం ఒకటి ఉంది. అదే తిరుక్కణంగుడి. ఈ క్షేత్రాన్ని కృష్ణారణ్య క్షేత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది తమిళనాడులోని నాగపట్నం సమీపంలో ఉంది ఈ క్షేత్రం. నూట ఎనిమిది దివ్య తిరుపతుల్లో ఒకటిగా ఇది అలరారుతోంది. ఇక్కడ వశిష్ఠ మహర్షి వెన్నతో శ్రీకృష్ణుడి ప్రతిమను చేసి ఆరాధించాట.
స్వామి ఈ వశిష్ఠ మహర్షి ఆ విధంగా ఆరాధించగా ఆరాధించగా ఆ స్వామి ప్రత్యక్షమయ్యాట. ప్రత్యక్షమయ్యి వశిష్ఠ మహర్షిని ఆలింగనం చేసుకుని తన అనుగ్రహ వర్షాన్ని కురిపించాడు. ఇక్కడ ఈ క్షేత్రంలో రాత్రివేళ ఆకులు ముడుచుకునేటటువంటి చింత చెట్టు ఒకటి ఉందిట. అలాగే పువ్వులు మాత్రమే తప్ప కాయలు కాయని పొగడు చెట్టు కూడా కనిపిస్తూ ఉంటుందిట. ఈ తిరుమంగై ఆళ్వారు కీర్తించినటువంటి ఈ క్షేత్రంలో స్వామివారు ప్రత్యక్షంగా కొలువై ఉన్నాడనడానికి ఎన్నో నిదర్శనాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ భక్తుల అనుభవాలు ఇక్కడ కథలు కథలుగా వినిపిస్తూ ఉంటాయి. అలాంటి నిదర్శనమే మన కులశేఖరుల దగ్గర కూడా కనిపించింది. ఏమిటంటారు అది? ఇంకా ఏమంటున్నారు ఆయన? ఆ నిదర్శనం ఏంటో ఇక్కడ చెప్తున్నారు. ఓ ముకుంద, తలుపు తలుపులోనూ నా హృదయ భవనంలో కొలువై ఉండు. నేను స్వర్గంలో ఉన్నా నరకంలో ఉన్నా నాకు కలిగే ప్రతి భావంలోనూ నువ్వే నిండి ఉండాలి. ఇదే నా ప్రార్థన, ఇదే నాకు పరమ పురుషార్థం, ఇదే నేను కోరుకునేటటువంటి మోక్షం. ఆ విధంగా కీర్తించే వశిష్ఠ మహర్షి శ్రీకృష్ణుని ప్రత్యక్షం చేసుకున్నారు కదా. ఇది ఒక విశిష్టమైనటువంటి భావన. నిజమైన భక్తుడు ఎలా భావిస్తాడో, ఎలా జీవిస్తాడో సమాజానికి నేర్పినటువంటి మహాపురుషులు కులశేఖరులు. వీరిని ద్రావిడ భాషలో కులశేఖర పెరుమాళన్ అని పిలుస్తారు. పెరుమాళ్ అంటే మహాపురుషులని అర్థం. వారు తమిళ భాషలో పెరుమాళ్ళు తిరుమొళి అనే ప్రబంధాన్ని రచించారు. అందులోని పాసురాలలో శ్రీ వెంకటేశుని సన్నిధిలో తామెలా ఉండాలనుకుంటున్నారో వర్ణించారు. అక్కడ తాము ఏ రూపంలో ఉన్నా సరే, చేపగా, చెట్టుగా, పక్షిగా, స్వామికి నిష్ఠీవన పాత్రగా అంటే ఉమ్మి పాత్రగా ఉన్నా కూడా బాధ లేదుట. కానీ భగవంతుని సన్నిధి అయితే చాలు. స్వరూప జ్ఞానం నశించకుండా ఉండాలి. నిత్యము ఆ దివ్యమంగళ ముఖమండలాన్ని, ఆ మందహాస సుందర దివ్యాధర కాంతిని సేవిస్తూ గర్భాలయ ప్రథమ ద్వారంగా శిలగా ఉండేటట్లు అనుగ్రహించమని ప్రార్థించారు. అందుకే తిరుమల క్షేత్రంలో గర్భాలయ ప్రథమ ద్వారానికి కులశేఖరపడి అని పేరన్నమాట. అంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు భక్తుల అనుభవాలకు ఇవి నిదర్శనాలు అన్నమాట. ఈ విధంగా వశిష్ఠ మహర్షి అనుభవం, మనకి కులశేఖరుల వారి అనుభవం నిదర్శనాలుగా ఎట్లా కనిపిస్తున్నాయి కదా. ఆ విధంగా ఆ శ్రీకృష్ణుడు, ఆ ముకుందుడు ఎంతోమందిని అనుగ్రహించారు. ఈయన కోరుకుంటుందల్లా అదే, ఏ జన్మ ఎత్తినా సరే నాకు మాత్రం నీ యొక్క ధ్యానం, నీ స్మరణ మాత్రం మర్చిపోకుండా ఉండేటట్టు చెయ్యి, ఇదే నా ప్రార్థన. ఎక్కడ ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, ఏ ఉపాధిలో ఉన్నా సరే ఎలా జన్మించినా సరే, కానీ నాకు మాత్రం ఇదే నా ప్రార్థన, నాకు మాత్రం పరమ పురుషార్థం ఇదే. ఏది? నేను కోరుకునే మోక్షం కూడా అదే. ఏమిది? తలపు తలుపులోనూ నా హృదయ భవనంలో కొలువై ఉండు. ఇదొక్కటే నేను కోరుకునేటటువంటి కోరిక, నాకు ఇదొక్కటి ప్రసాదించు చాలు, నాకు అదే మోక్షం, ఇదే నేను కోరుకునే మోక్షం అని చెప్పి కులశేఖరులు మనకి ఈ పద్యం ద్వారా తెలియచేస్తున్నారు. ఇందులో ప్రతి శ్లోకము ఒక భక్తి మాధురి భరితం అన్నమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైనటువంటి భక్తిని ఆయన అమృతం అమృతంలాగా మనకి అందించారు. ఆ అమృతాన్ని తాగుతూ మనం కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని, ఆ ముకుందుణ్ణి కొలుచుకుంటూ ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రలవుదాం. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.